నేను ఆ రోజు బండి నుంచి వచ్చేటప్పటికి ముసునూరు నుంచి మా సీనమామ వచ్చినాడు. ఈ సీనమామ వస్తే ఆయన ఎమ్మడిపడి ఊరి మీదకో లేకపోతే గుంజిపళ్ళ కోసమో టేకుపళ్ళ కోసమో మా ఊరి హైవే కానుకో ఉన్న చిట్టడవుల్లోకి పోయి బలాదూరుగా తిరగడం నాకు చాలా ఇష్టం. అలా ఊరి మీద పడి తిరిగేటప్పుడు మా సీనమామని కనబడ్డోళ్ళంతా ఆపి, అబ్బయ్య నువ్వు మా బాబాయ్ కొడుకువి కదా, ఎప్పుడొచ్చినావంటూ తెగ పలకరించేవాళ్ళు. ఊళ్ళో పడి తిరిగే నాకు ఇంత గుర్తింపు ఎప్పుడు వస్తుందబ్బా అని నాకు భలే దిగులేసిపోతూ ఉండేది. కానీ ఈ సీనమామని బాబు మామ కొడుకుగానే పలకరిస్తూ ఉంటే, అబ్బో ఈ గొప్ప ఇంది కాదులే వాళ్ళ నాన్నదిలే అని సర్ది చెప్పుకొని, మా బాబు మామ ముసునూరులో ఏదో గొప్ప పని చేస్తూ ఉండాడు, అందుకే ఆయన ఫాలోయింగ్ ఈ ఊరి దాకా పాకిపోతా ఉంది అనుకునేవాడిని. అలా సీనమామ అంటే పెద్ద హీరో వర్షిప్ ఉన్న నాకు అప్పట్లోనే హతాశుడినయ్యే వార్త ఒకటి తెలిసింది. మా పెద్దవాళ్ళు పెద్దగాను మా ఊళ్ళో వాళ్ళు గుసగుసగాను చెప్పుకుంటూ ఉండగా తెలిసింది ఏంటంటే, మా సీనమా వాళ్ళ నాన్న అయిన బాబు మామ తన భార్య మస్తానమ్మని పిల్లకాయల్ని వదిలేసి సాములోళ్ళు వెంబడబడి ఎక్కడికో వెళ్ళిపోయాడిని. అయితే మా బాబు మామ హీరో కాదా, జనాలు ఎందుకు మా సీనమామని చూసి మా బాబాయ్ కొడుకువా అని తెగ పలకరిస్తున్నారు అని మా అమ్మని అడిగా. ఆవిడ నవ్వి చెప్పింది, పల్లెటూరోళ్ల పలకరింపులు ఇంతేరా, దానికి నువ్వో లేక మీ అబ్బో హీరోలు కానక్కర్లేదురా అని. పాపం సీనమామ వాళ్ళమ్మ మస్తానక్కకి ఎన్ని కష్టాలో అని నిట్టూర్చేవాళ్లే ఎక్కువ సాయం చేసేటోళ్ళకన్నా. ఆవిడికి మా సీనమామ కాకుండా ఇద్దరు ఆడపిల్లలు, మా బాబు మామ మాయం చేయకుండా మిగిల్చిన రెండెకరాల తోట ఉండేది. చదువు ఆపేశాడు మా సీనమామ. ఆ తోటలో వేసిన తమలపాకులు, అరిటాకులు, నాలుగు గేదెల పాలు కావలికి తీసుకెళ్ళి అమ్మడం మొదలుపెట్టాడు. ఆయన తోటలో వేసినవి కాకుండా ఆ ఊరి తోటలోనే కూడా టోకును కొని అంగళ్ళకి హోటళ్ళకి వేయడం మొదలుపెట్టాడు. నాలుగు డబ్బులు వెనకేశాడు. ఇద్దరు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసేశాడు. ఇదంతా సినిమాలో చూపించినట్టు ఓ మాంటేజ్ సాంగ్లో అయ్యే లోపల జరిగిపోలే. కాలం కూడా దానికి తగ్గ కాలం అది తీసుకుంది. ఇప్పుడు నాకు మా సీనమామ అసలు సిసలు హీరో. ఆయన కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇంతలో మా ముసునూరు కావల్లో కలిసిపోవడంతో ఆయనకున్న రెండెకరాలు, ఆయన కూడబెట్టుకొని కొనుక్కున్న చుట్టుపక్కల ఓళ్ల పొలాలు బంగారం అయ్యాయి. మా సీనమామ దశ దిశ రెండు మారిపోయాయి. పిల్లకాయల చదువులు కావల్లో, ఎక్కడికన్నా రావడానికి పోవడానికి ఒక కారు, ఓ మంచి ఇల్లు కూడా కట్టుకున్నాడు ముసునూరులోనే. అబ్బా, ఇక మా సీనమామకు తిరుగులేదు ఎదురులేదు అని నేను సంబరపడిపోయా. ఆ సంబరం ఆయన కూడా కాస్త ఎక్కువే పడ్డట్టున్నాడు. కాస్త సరదా పడదామని పేకాట, ఆ పేకాట ఆడేటప్పుడు బోరు కొట్టకుండా కాస్త మందు మొదలుపెట్టాడు. మా సీనమామ మొదటి నుండి మొదలుపెట్టాక అంతు చూసే అలవాటు ఉందిగా, ఆ మందు అంతు చూసే పనిలో పడిపోయాడు ప్రతిరోజు. ఎంత పురోగమనంలో వెళ్ళాడో అంతకి రెట్టింపు తిరోగమనం మొదలైంది. పులి మీద పుట్రలా ఈ ఆస్తి నాదంటూ వాళ్ళ నాయన బాబు మామ కూడా దిగిపోయాడు. తిరిగి తిరిగి వయసు అయిపోయిందిగా, ఇల్లు గుర్తొచ్చింది ఆయనకి. ఇక రామరావణ యుద్ధమే ఇంట్లో ప్రతిరోజు. గొడవలు, మధ్యస్థాలు, మూడు పువ్వులు ఆరు కాయలుగా. ఈ గొడవల మధ్య మనశ్శాంతి కరువయ్యి ఆ మస్తానక్క ఆవిడ పోయిన కొంతకాలానికి మా బాబు మామ ఇద్దరు పోయారు. చివరికి మేము విన్నదేమంటే, ఓ రోజు మా సినిమాకు కావలసిన మందు తెచ్చిపెట్టి భార్య ఆయన ఇద్దరు కూతుళ్ళు ఆయన మత్తులో ఉండంగానే ఆస్తి కాగితాల మీద సంతకాలో లేక వేలిముద్రలో తీసుకొని వెళ్ళిపోయారని. మా సినిమా మళ్ళా ముసునూరులో ఎక్కడ మొదలుపెట్టాడో అక్కడికే వచ్చాడు. ఎదగడం కష్టం రా అబ్బాయా, ఎదిగాక అక్కడే నిలబడ్డం ఇంకా కష్టం రా అబ్బాయా అని పలవరించుకుంటూ. దీనికి కొసమెరిపోయిందంటే ఈ కథ అంతా చెప్పి మా సుప్రియ అని అడిగా, ఆయన భార్య పిల్లలు చేసిన తప్పు కదా అని. తప్పేం తప్పు, తమరి బొంద. అసలు గవర్నమెంట్ వాళ్లే ఓ చట్టం తీసుకురావాలి, ఇట్ట మొగుడు దాగి తందనాలు ఆడితే ఆస్తి అంతా ఓడబెరికి పెళ్ళాం పిల్లల పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యేట్టుగా అంది మా సుప్రియ. నవభారత నారి జయహో.